Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక ఈ రోజైతే రామరాజు కోలుకొని ఇంటికైతే వచ్చేస్తాడు. ఇక రామరాజుకైతే నర్మద ఇక నిజం చెప్పేసి శ్రీ అమూల్యని ఇక ఆ ఇంట్లో నుంచి కాపాడి ఇక ఇంటికైతే తీసుకువచ్చి కుటుంబం పరువు కాపాడడానికి అమూల్యకి తిరుపతికి అయితే పెళ్లి జరిపిస్తుంది. అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే అమూల్య చాలా బాధపడుతూ ఉంటుంది తన తండ్రికి నా వల్ల ఈ పరిస్థితి వచ్చిందని. ఇక అమూల్యకి ఇక అయినా ఇక అమూల్య విశ్వక్తో వెళ్ళడానికి కారణం ఏంటని తెలుసుకుంటారు నర్మద ప్రేమ. ఇక నర్మద ప్రేమలైతే ఇక నువ్వు విశ్వక్తో ఎందుకు వెళ్ళావు, అయినా విశ్వక్ ఆ రాత్రి ఎందుకు నిన్ను తీసుకువెళ్ళాడు అని అడిగితే ఇక విశ్వకి నాకు ప్రేమ రాయబారం, ఆ రోజు నన్ను ఇక ఇంట్లో నుంచి బయటికి తీసుకువెళ్ళింది కూడా శ్రీవల్లి వదినే అని నిజాన్నైతే ఇక నర్మద ప్రేమకైతే అమూల్య చెప్తుంది. ఇక ఆ నిజం తెలుసుకున్న ఆ శ్రీవల్లి అక్కని వదిలిపెట్టకూడదు, తన వల్ల ఈరోజు ఇక మామయ్య గారు ఈ పరిస్థితికి వచ్చారు అని ఇక నర్మద ప్రేమ అనుకుంటూ చాలా ఆవేశంతో ఉంటారు. ఇక ఈ వెంటనే ఆ వల్లి అక్క అంతు చూద్దాం అని అంటూ ఉండగా అమూల్య అయితే వదిన మీరు నా మీద ఒట్టి వేశారు, ఇక మీరు ఈ నిజాన్ని ఎప్పుడు బయట పెట్టనని, ఇక ఈ నిజం బయటపడితే ఇంట్లో మళ్ళీ గొడవలు స్టార్ట్ అవుతాయి, నాన్న ఏరుకోరి తీసుకువచ్చిన సంబంధం వల్లి వదినది, ఇక వల్లి వదిన ఈ తప్పు చేసిందని తెలిస్తే ఇక నాన్నకి మళ్ళీ ఏదైనా అయ్యే అవకాశం ఉంది, లేదొదిన నా మీద ఒట్టేశారు, ఇక మీరు వల్లి వదినని ఏమీ అనొద్దు, ఈ గొడవని పెద్దది చేయొద్దు అని ఇక అమూల్య అంటూ ఉంటుంది. సరే ఇక నేను ఎవరికి చెప్పం, కానీ ముందుగా అమూల్య మనం ఇంటికి వెళ్దాం పదా అని ఇక నర్మద ఇక ప్రేమ అయితే అమూల్యని తీసుకొని ఇంటికి వస్తారు. అప్పుడే ఇక అమూల్య ఇక నర్మద ప్రేమ వస్తారు కదా, వెంటనే ఇక అక్కడున్న వల్లి మాత్రం తొందరగా ఇక వెళ్ళి ఇక నా గురించి బయట పెట్టొద్దని అమూల్యకి చెప్పాలి అని అనగానే అమూల్య హాస్పిటల్కి వెళ్ళిందని తెలిసింది కదా వాళ్ళకి, వెంటనే ఇక హాస్పిటల్కి వెళ్ళి చెప్దాం పదమ్ముడు అని ఇక అంటూ ఉంటారు. అప్పుడే ఇక వాళ్ళు క్యారియర్ పెట్టుకొని రెడీ అయి వస్తూ ఉండగా నర్మద ఎదురుగా వస్తుంది. అది చూసిన ఇక శ్రీవల్లి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇక శ్రీవల్లి ఇక నర్మదని చూసి షాక్ అయిపోతుంది. ఇదేంటి నర్మద ఇలా కోపంగా ఉంది అని అనుకుంటూ ఇక ఎక్కడికి వెళ్తున్నారు మీరు అని అనగానే మామయ్య గారికి క్యారియర్ తీసుకువెళ్ళడానికి వస్తున్నాం అని అనగానే ఇక అందరూ ఆకలితో ఉంటారు, పాపం చాలా బాధలో ఉన్నారు, నిన్నటి నుంచి ఏమీ తినలేరు, ఇప్పుడు అందుకే క్యారియర్ తీసుకువెళ్తున్నాను అని ఇక శ్రీవల్లి చెప్పగానే అప్పుడే నర్మద చేసిందంతా చేసి ఇప్పుడు క్యారియర్ తీసుకువెళ్తున్నావా, ఈరోజు మామయ్య గారు ఈ పరిస్థితికి రావడానికి కారణం నువ్వు, ఈరోజు మామయ్య ఈ విధంగా ఉండడానికి కారణం నువ్వు. ఈరోజు అమూల్యని ఇంట్లో నుంచి పంపించి మామయ్య గారికి ఈ పరిస్థితి తీసుకువచ్చావు. ఆ విశ్వక్ని అమూల్యని కలిపి ఇక నువ్వు ఇదంతా చేశావు. దీనికంతటికీ కారణమైన నువ్వు మళ్ళీ మామయ్య గారికి క్యారియర్ తీసుకువెళ్ళడం ఏంటి అని ఇక చాలా ఆవేశంతో నర్మద శ్రీవల్లి చెంప పలగొడుతుంది. అప్పుడే ఇక వల్లి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. దీనికంతటికీ కారణం మీ అమ్మ. ఇక అమ్మాయి ఉండి కూతురికి బుద్ధి చెప్పాలి, మంచి ప్రవర్తన నేర్పించాలి. కానీ తను మాత్రం ఇక తన కుటుంబాన్ని ఎలా బాధ పెట్టాలి, ఎలా వాళ్ళని ఇంకా హింసించాలి అనేది మాత్రమే నేర్పుతున్నావు. సిగ్గుండాలి. ఇక నా వయసులో పెద్దదానివి, లేకపోతే నా చెయ్యి నీ చెంప మీద ఉండేది అని ఇక నర్మద అయితే భాగ్యానికి కూడా వార్నింగ్ ఇస్తుంది. అప్పుడే భాగ్యం ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏంటి నేను అమూల్యని పంపించడం ఏంటి, ఇక అమూల్య అంత అబద్ధం చెప్తున్నావు కదా అమూల్య అని ఇక శ్రీవల్లి అంటూ ఉంటుంది. వదిన నువ్వే కదా ఇదంతా చేసింది అని ఇక అంటూ అమూల్య అంటూ ఉంటుంది. ఇక వెంటనే ఇక దీన్ని తీసుకువెళ్ళి అందరికీ నిజం చెప్దాం పదండి అని ఇక నర్మదా ప్రేమ అయితే ఇక అమూల్య శ్రీవల్లిని తీసుకొని వెళ్తూ ఉంటారు. అప్పుడే ఇక అమూల్య వదిన ఈ గొడవని ఇంతటితో ఆపేయండి, వదిలేయండి, ఇక నాన్నగారిని ఇంకా ఇంకా బాధ పెట్టదలుచుకోలేదు, ఈ విషయాన్ని ఇక్కడే మర్చిపోండి, ఇక వల్లి వదిన గురించి వదిలిపెట్టండి, లేకపోతే వల్లి వదిన జీవితం కూడా నాశనం కాకూడదు, నా జీవితం నాశనమైనట్లుగా వల్లి వదిన జీవితం నాశనం కాకూడదు, ఈ విషయం తెలిస్తే అన్నయ్య వల్లి వదినని వదిలేస్తాడు, అలా జరగకూడదు, అన్నయ్య బాధపడకూడదు, అందరూ సంతోషంగా ఉండాలి, అదే నేను కోరుకుంటున్నాను, అందుకే ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయండి వదిన అని ఇక అనగానే ఇక శ్రీ అమూల్య బాధని చూసి ఇక నర్మదా ప్రేమ శ్రీవల్లిని ఏమీ అనకుండా వదిలేస్తారు. అమూల్య అయితే అక్కడి నుంచి ఇక ఇంటికైతే వెళ్ళిపోతుంది తన అత్తవారింటికి. ఇక నర్మదా ప్రేమాలైతే ఇక శ్రీవల్లికి తన ఫ్యామిలీ వాళ్ళ నాన్నకి అమ్మకి బుద్ధి చెప్తారు కదా, ఇక ఆ క్యారియర్ తీసుకొని హాస్పిటల్కి అయితే నర్మదా ప్రేమ వస్తారు. ఇక నర్మదా ప్రేమ వచ్చి ఇక అత్తయ్య భోజనం చేద్దు రండి అత్తయ్య అని ఇక అనగానే, లేదమ్మా నేను చేయలేను, మీ మామయ్య గారి పరిస్థితి అలా పెట్టుకొని ఎలా భోజనం చేయమంటావు, మిగతా వాళ్ళని చేయమనమ్మా అని అంటూ ఉంటుంది. అప్పుడే వేదవతి అనగానే ఇక నర్మద ప్రేమ అయితే అందరినీ అడుగుతూ ఉంటారు, ఎవరు నేను భోజనం చేయము అని అనేసరికి చాలా బాధతో ఉంటారు. అయినా ఇక అక్కడ శ్రీవల్లి రాలేదేంటి అని చందు అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక శ్రీవల్లి అక్క ఇక వాళ్ళ అమ్మ నాన్నలు పెద్దవారు కదా, పాపం ఊకే ఎలా తిరుగుతారని ఇక శ్రీవల్లి అక్కని వాళ్ళ నాన్నగారితో ఇక ఇంటి దగ్గరనే ఉండమని చెప్పాము అని ఇక నర్మదా ప్రేమ అబద్ధమైతే చెప్తారు. ఇక నర్మదా ప్రేమ అలా మాట్లాడుతూ ఉండగా నర్స్ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాడు రామరాజుకైతే.
అప్పుడే రామరాజు కదలికలు మొదలవుతాయి. అదే చూసిన నర్స్ వెంటనే రామరాజును కళ్ళు తెరిచాడని డాక్టర్కి చెప్పడానికి హడావిడిగా వెళ్తారు. ఆ మాటలు విన్న ఫ్యామిలీ మొత్తం, రామరాజు ఫ్యామిలీ మొత్తం ఇక ఐసీయూలోకైతే వస్తారు. అప్పుడు రామరాజు వాళ్ళందరినీ చూసి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఇక వదిలేయండి, అన్ని మ్యాటర్స్ వదిలేయండి, ఇక నుంచి ఇక మీరు ఇలాగే ఉండాలి, రామరాజులాగే ఉండాలి అని వేదవతి అంటూ ఉంటుంది. ఇక రామరాజుని ఇక డిశ్చార్జ్ చేసి ఇంటికైతే తీసుకుపోమని చెప్తారు. ఇక అప్పుడే రామరాజుని తన ఫ్యామిలీ మొత్తం ఇంటికైతే తీసుకువస్తూ ఉంటారు. అది చూసిన అమూల్య చాలా బాధపడుతూ గుమ్మం బయట నిల్చొని ఏడుస్తూ ఉంటుంది. అది చూసిన విశ్వకైతే చాలా కోపంతో ఇక దీన్ని ఇలా బాధ పెడితేనే ఆ కుటుంబం ఇంకా ఇంకా కుమిలిపోతుంది అని అనుకుంటూ వెంటనే ఇక విశ్వక్ వాళ్ళ ఫ్యామిలీని చూసి ఇక అమూల్యనైతే ఇక ఎక్కడ ఏం చేస్తున్నావు ఇక్కడ అని లాక్కొని వెళ్తూ ఉంటారు. అప్పుడే ఇక రామరాజు అటువైపు చూస్తూ ఉండగా వేదవతి ఏమండి అటు ఏమీ లేదు ఇటు పదండి అని ఇక తీసుకువెళ్తారు. అదే సమయానికి ఈ అమూల్యకి ఇక తగిన విధంగా బుద్ధి చెప్తేనే ఆ ఫ్యామిలీ ఇంకా ఇంకా కుమిలిపోతారు అని ఇక విశ్వక్ అనుకుని విశ్వక్ వెంటనే అమూల్య చెంప పలగొడతాడు. అది చూసి ఇక ధీరజ్ కోపం ఆపుకోలేక ఇక ఒరేయ్ నా చెల్లిని కొడతావా అని ఇక అరుస్తూ వస్తూ ఉంటాడు. అప్పుడే వేదవతి ఒరేయ్ నీ చెల్లి ఎక్కడ ఎవరూ లేరు, ఇక నీకు చెల్లి లేదు పద అని ఇక వేదవతి అనగానే అందరూ వెళ్ళిపోతారు. ఇక అమూల్య మాత్రం చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అమ్మ నేను ఏ తప్పు చేయలేదమ్మా, అయినా నేను తప్పు చేశానని మీరు అనుకుంటున్నారు, కానీ నేను ఏ తప్పు చేయలేదమ్మా, నన్ను క్షమించమ్మా, నేను మన కుటుంబం పరువు కాపాడడానికే ఈ ఇంట్లో అడుగు పెట్టానమ్మా అని ఇక అమూల్య చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక నర్మద ప్రేమ మాత్రం పాపం అమూల్య ఏ తప్పు చేయకపోయినా మన కుటుంబం విషయంలో చాలా బాధపడుతుంది, తన తండ్రిని చూసుకోవాలని ఉందట్టుందక్క అని ఇక ప్రేమ అంటూ ఉంటుంది. అవును ప్రేమ, నిజంగానే అమూల్యకి తన తండ్రితో మాట్లాడాలనుంది. అమూల్యకి వాళ్ళ నాన్నంటే చాలా ఇష్టం. అలాంటిది నాన్నని వదిలి ఇక దూరంగా ఉండడం తనకి చాలా కష్టం. ఇక ఆ ప్రేమ మనకు కూడా తెలుసు కదా ప్రేమ అని నర్మద అంటూ ఉంటుంది. అవునక్క నిజంగానే అమూల్య గురించి నిజం చెప్పి అమూల్యని ఇంటికి తీసుకొస్తే బాగుండనిపిస్తుంది అని అనగానే ఇప్పుడే మామయ్య గారు ఇంట్లో అడుగు పెట్టారు. మామయ్య గారు కొద్ది కొద్ది రోజుల తర్వాత మనమే నిజం చెప్దాం అని ఇక అంటూ ఉంటుంది నర్మద అయితే. అప్పుడే ఇక నర్మద ఇక చాలా బాధపడుతూ తండ్రి ప్రేమ గురించి గుర్తుకు చేసుకొని బాధపడుతూ ఉంటుంది. ఎలాగైనా అమూల్యని వాళ్ళ నాన్నకి దగ్గర చేయాలి, ఆ కుటుంబం నుంచి తీసుకురావాలి, ఆ కుటుంబంలో ఉంటా ఉంటే ఇంకా ఇంకా అమూల్యని బాధ పెడుతూనే ఉంటారు, ఇల్లు బాధపడాలని లేదు, అమూల్యని తీసుకురావాలి అని ఇక నర్మద అనుకుంటూ ఉంటుంది.
ఇక అమూల్యని బాధ పెడితే ఆ కుటుంబం ఇక ఇంకా ఇంకా కుమిలిపోవాలని విశ్వకైతే ఇక అమూల్య చెంప పలగొడతాడు. అప్పుడే ఇక ఎందుకండి నన్ను ఎందుకు కొడుతున్నారు అని ఇక అంటూ ఉంటుంది అమూల్య అయితే. అప్పుడే ఇక విశ్వకైతే ఏంటే ఇప్పుడు నా భార్యవి, నిన్ను ఎలా అయినా కొడతాను, చంపమన్నా చంపేస్తాను అని విశ్వక్ అంటూ అప్పుడే అమూల్యని ఇక నర్మదని చూసి అమూల్యని గోడకేసి ఇక తల గుద్దేస్తాడు. అప్పుడే ఇక అమూల్య అక్కడికక్కడే కుప్పకూలి పడిపోతుంది. అది చూసిన నర్మద అమ్మ అమూల్య అని గట్టిగా అరుస్తుంది. వెంటనే ఇక అమూల్య దగ్గరికి వెళ్ళి ఏంటమ్మా నువ్వు ఇలా బాధపడడం మేము చూడలేకపోతున్నా, అయినా నువ్వు ఏ తప్పు చేశావని వీడు కొడతా ఉంటే పడేది, అయినా తను నీ భర్త కాదు, నువ్వు కావాలని తాళి మెడలో వేసుకున్నావు, అలాంటిది ఇక నువ్వు వాడు కొడతా ఉంటే పడడం మేము చూడలేకపోతున్నాం. వెంటనే మీ నాన్నగారికి నిజం చెప్పేస్తానమ్మా, మీ నాన్నగారికి నిజం చెప్పి నిన్ను ఆ ఇంటికి తీసుకువస్తాము, నీకు ఒక మంచి సంబంధం చూసి పెళ్లి జరిపిస్తాము అని ఇక నర్మద అంటూ ఉంటుంది. అప్పుడే అమూల్య వదిన నా గురించి నాన్న అర్థం చేసుకుంటాడో లేక అపార్థం చేసుకుంటాడో, ఈ నిజం తెలిసి మళ్ళీ ఇంకా ఇంకా బాధపడతాడో వదిన అని ఇక అమూల్య అంటూ ఉంటుంది. లేదమ్మా, ఇక మామయ్య గారికి నేను నచ్చ చెప్తాను, నువ్వేమీ టెన్షన్ పడకు, నిన్ను ఆ ఇంటికి తీసుకువెళ్ళే బాధ్యత నాది అని ఇక నర్మద అంటూ వెంటనే ఇక నర్మద అయితే ఇక రామరాజు ఒంటరిగా తన రూమ్లో కూర్చోవడం చూసి వెంటనే మామయ్య గారికి ఈ నిజం చెప్తాను అని ఇక అత్తయ్యకి తెలిస్తే ఈ నిజం చెప్పనీయదు, మామయ్య గారికి అసలు అమూల్య గురించే చెప్పనీయదు. లేదు మామయ్య గారికి నిజం తెలవాలి, అమూల్యని మళ్ళీ తిరిగి ఇంటికి తీసుకొస్తేనే మామయ్య గారు కూడా సంతోషంగా ఉంటారు అని ఇక అనుకొని నర్మద వెంటనే రామరాజు రూమ్లోకి వెళ్తుంది. అప్పుడే రామరాజు రూమ్లోకి వెళ్ళి గడియ పెడుతుంది. అప్పుడే ఇక రామరాజు ఏంటమ్మా నర్మదా అని అనగానే మామయ్య గారు నీకు ఒక నిజం చెప్పాలి మామయ్య గారు అని అనగానే ఏంటమ్మా ఆ నిజం అని ఇక రామరాజు అంటూ ఉంటాడు. మామయ్య గారు ఇక అమూల్య గురించి అని అనగానే అమూల్యని ఇక ఆ ఇంట్లో వాళ్ళు ఎన్ని బాధలు పెడతారో ఏమో అమ్మ, అమూల్య గురించి ఇక నేను గుర్తుకు చేసుకుంటే నాకు చాలా భయంగా ఉంది, అయినా అమూల్య ఇంత పెద్ద తప్పు చేస్తుందని అనుకోలేదు అని ఇక రామరాజు అంటూ ఉంటాడు. అప్పుడే ఇక నర్మద అయితే మామయ్య గారు మీరు తప్పుగా అనుకుంటున్నారు అమూల్య విషయంలో, అసలు అమూల్య ఇక ఆ తప్పు ఏమీ చేయలేదు మామయ్య గారు అని అనగానే ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, అమూల్య తప్పు చేయకపోతే ఇక ఈరోజు మన పరువు తీసింది కదా ఆ విశ్వగాన్ని పెళ్లి చేసుకొని అని రామరాజు అంటూ ఉంటాడు. అప్పుడే మామయ్య మీరు అపార్థం చేసుకుంటున్నారు, అసలు అమూల్య ఆ విశ్వక్ని పెళ్లి చేసుకోలేదు మామయ్య అని చెప్పగానే రామరాజు షాక్ అయిపోతాడు. ఏంటమ్మా నర్మదా నువ్వు చెప్పేది, అంతమందిలో ఇక అమూల్య తన మెడలో తాళి చూపించి తను నన్ను పెళ్లి చేసుకున్నాడని చెప్పింది అని అనగానే అది అబద్ధం మామయ్య గారు, మన కుటుంబం పరువు కాపాడడానికే అమూల్య తన మెడలో తాళి వేసుకుంది అని చెప్పగానే రామరాజు షాక్ అయిపోతాడు.
ఏంటమ్మా నువ్వు మాట్లాడేది, నాకు ఏమీ అర్థం కావడం లేదమ్మా అని ఇక రామరాజు అంటూ ఉంటాడు. అవును మామయ్య, ఇక ఆ రోజు ఏం జరిగిందంటే మామయ్య గారు ఇక నిజం చెప్తున్నాను వినండి. ఇక అమూల్య ఆ రోజు ఇక మన ప్రేమ కోసం మనందరం బాగుండాలని మనం ఒప్పించిన సంబంధాన్ని చేసుకోవడానికి సిద్ధపడింది. ఆ విశ్వక్ నిజస్వరూపం కూడా తెలుసుకుంది కాబట్టి ఈ పెళ్ళికి ఒప్పుకుంది. కానీ ఈ పెళ్లి నుంచి ఇక తప్పించుకొని ఆ వల్లి అక్క వాళ్ళ అమ్మ వల్లే ఇక అమూల్యని వానికి విశ్వగానికి అప్పగించారు. ఆ విశ్వగాడు అమూల్యని తీసుకుని వెళ్ళి ఒక రోజు మొత్తం తన రూమ్లో పెట్టుకొని ఆ తర్వాత ఉదయాన్నే ఇక తని ఇక ఈ పెళ్ళికి తీసుకువచ్చి అందరి ముందు మన కుటుంబం పరువు పోగొట్టాలి, ఒక రాత్రి మొత్తం ఇక రామరాజు కూతురు నాతో గడిపింది అన్న ఇక ఇలాంటి అబద్ధాన్ని అందరి ముందు చెప్పాలని, ఇక తనని ఎవరు పెళ్లి చేసుకోకూడదని అని ఇక అంటూ ఇక విశ్వకి ఈ విధంగా ప్లాన్ వేశాడు. ఇక ఆ విశ్వక్ ప్లాన్ తెలుసుకునే ఇక ముందుగానే అమూల్య తన మెడలో తాళి తనే వేసుకొని మన కుటుంబం పరువు కాపాడడానికి ఇక వానితో పెళ్లి జరిగిందని అందరి ముందు అబద్ధం చెప్పింది మామయ్య. ఇదంతా నిజం మామయ్య, అమూల్య ఏ తప్పు చేయలేదు. అమూల్య మన కుటుంబం పరువు పోకూడదని తన మెడలో తానే తాళి కట్టుకొని ఇక పెళ్లి జరిగిందని అబద్ధం చెప్పింది మామయ్య. వెంటనే అమూల్యని ఆ ఇంట్లో నుంచి తీసుకువద్దాం, అమూల్యకి ఎన్నో బాధలు కలిగిస్తున్నారు, అమూల్యని చాలా కొడుతున్నారు మామయ్య, లేదు తనని తీసుకురావాలి మామయ్య అని నర్మద అంటూ ఉంటుంది. అప్పుడే ఇక రామరాజు నిజం తెలుసుకొని షాక్ అయిపోతాడు. ఏంటమ్మా నా కూతురు మన కుటుంబం పరువు కాపాడడానికి అబద్ధం పెళ్లి చేసుకుందా, తనంతట తాను తాళి కట్టుకుందా అని అనగానే అవును మామయ్య తనంతట తానే తాళి కట్టుకుంది అని ఇక చెప్పగానే వెంటనే ఇక అమ్మ నర్మద ఇప్పుడు అమూల్యని తీసుకురావాలమ్మా అని అనగానే మామయ్య మీరు సరే అంటే నేను ఇప్పుడే అమూల్యని తీసుకొని వస్తాను అని నర్మద అంటూ ఉంటుంది. ఇక నర్మద అమూల్యని తీసుకురావడానికి వెళ్తూ ఉండగా అప్పుడే ఇక ఎక్కడికి వెళ్తున్నావు అని వేదవతి అంటూ ఉంటుంది. అప్పుడే అందరూ హాల్లోకి వస్తారు. అప్పుడే ఇక అత్తయ్య నేను అమూల్యని తీసుకురావడానికి వెళ్ళాను, అమూల్యని అక్కడ బాధలు పెడుతున్నారు అని నర్మద అనగానే ఏంటే మన కుటుంబం పరువు తీసిన దాన్ని ఇక్కడికి తీసుకురావడం ఏంటి అని అనగానే అత్తయ్య అపార్థం చేసుకుంటున్నారు, అమూల్య ఏ తప్పు చేయలేదు, అసలు అమూల్య ఆ విశ్వగాన్ని పెళ్ళే చేసుకోలేదు, అమూల్య మన కుటుంబం పరువు కాపాడడానికే ఇక తాళి తన మెడలో తానే కట్టుకొని మనకు పెళ్లి జరిగిందని అబద్ధం చెప్పింది. ఇక ఒక రోజు రాత్రి మొత్తం వానితో గడిపిందని అబద్ధం చెప్పి ఇక ఎప్పటికీ తనకి పెళ్లి కాకుండా చేయాలని విశ్వ ప్లాన్ చేశాడు. ఆ ప్లాన్ని తిప్పికొట్టి అమూల్య మన కుటుంబ పరువు కాపాడడానికి తన మెడలో తానే తల కట్టుకుంది అత్తయ్య, ఇదంతా నిజం అత్తయ్య, అమూల్యకి వానికి పెళ్ళే జరగలేదు, వెంటనే అమూల్యని ఇక్కడికి తీసుకువద్దాం, అమూల్యని వాడు చాలా బాధలు పెడుతున్నాడు అత్తయ్య అని నర్మద చెప్పగానే అప్పుడే వేదవతి షాక్ అయిపోతుంది. అప్పుడే ఇక ధీరజ్, సాగర్, ఇక చందు అయితే ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని అనగానే అవును నిజంగా చెప్తున్నాను, అసలు అమూల్యకి ఆ విశ్వకి పెళ్లి జరగలేదు అని అనగానే ఇక ధీరజ్ ఇక అందరూ చాలా సంతోషపడతారు. వెంటనే నర్మద నేను వెళ్ళి అమూల్యని తీసుకువస్తాను అని ఇక అమూల్యని తీసుకురావడానికైతే ఇక భద్రావతి ఇంటికి వెళ్తుంది. అప్పుడే ఇక ఏంటే ఎందుకు ఇక గీత దాటి బయటకు వచ్చావు, అని భద్రావతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక నా ఆడపడుచు అమూల్యని తీసుకువెళ్ళడానికి వచ్చాను అని చెప్పగానే ఎక్కడికే తీసుకువెళ్ళేది, ఇక ఆ విశ్వక్ని పెళ్లి చేసుకుంది, ఇక అది నా ఇంటి కోడలు, అలాంటిది ఇక ఇక్కడి నుంచి ఎలా తీసుకువెళ్తావు అని భద్రావతి అనగానే, లేదు అసలు విశ్వక్కి ఇక అమూల్యకి పెళ్లి జరగలేదు, విశ్వక్ అమూల్యని బాధ పెట్టాలని చూశాడు, అమూల్య పరువు పోవాలని చూశాడు, ఆ పరువు ఎలా తీయాలని చూశాడో అది తెలుసుకున్న ఇక అమూల్య తన మెడలో తానే తాళి కట్టుకొని ఇంటి కోడలుగా నటించింది, ఇక కావాలంటే ఈ తాళిని మీరే ఉంచుకోండి అని ఇక అమూల్య మెడలో తాళి తెంచి అక్కడ పడేసి ఇక అమూల్యని తీసుకొని అయితే ఇంటికి వస్తుంది. ఇక విశ్వకి భద్రావతి సేనాపతికి అయితే దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తుంది నర్మద. ఇక శ్రీవల్లిని అమూల్యని తీసుకొని ఇంట్లోకి అయితే అడుగు పెడుతుంది. వెంటనే అమూల్యకి ఒక మంచి సంబంధం చూసి ఇక పెళ్లి చేయాలని చెప్తుంది. అప్పుడే ఇక అమూల్య వాళ్ళ నాన్నని హక్ చేసుకొని మన కుటుంబం పరువు తీయాలని ఏ రోజు చూడను నాన్న, నేను నీ కూతుర్ని, నేను ఎలా పెరిగాను నీకు తెలుసు అని ఇక అమూల్య అంటూ ఉంటుంది. అమ్మ నన్ను క్షమించమ్మా, నిజంగానే నువ్వు తప్పు చేసావని అనుకున్నాము అని అందరూ క్షమాపణ చెప్తారు. అప్పుడే ఇక అమూల్యకి ఒక మంచి సంబంధం చూసి పెళ్లి జరిపించాలి అని అలా మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడే ఇక తిరుపతి నర్మదకి గుర్తుకు వస్తాడు. అప్పుడే ఇక మామయ్య నేను ఒక సంబంధాన్ని చూశాను, వెంటనే పెళ్లి చేయొచ్చు అని అనగానే ఇక మన అమూల్య ఎక్కడికి వెళ్లకుండా మన ఇంట్లోనే ఉంటుంది అని అనగానే రామరాజు వేదవతి ఇంట్లో వాళ్ళంతా షాక్ అయిపోతారు. ఏంటమ్మా ఎవరు వాళ్ళు అని అనగానే తిరుపతి బాబాయ్తో ఇక అమూల్యకి పెళ్లి జరిపిస్తే అయిపోతుంది కదా అని అనగానే అప్పుడే అందరూ చాలా సంతోషపడతారు. అవును నిజంగానే తిరుపతికి నా కూతురికి పెళ్లి జరిపిస్తే నా కూతురు నా కళ్ళ ముందటే ఉంటుంది కదా అని ఇక అనుకుంటూ ఉంటారు. ఇక అది అలాగా ఇక తిరుపతికి ఇక అమూల్యకైతే రంగరంగ వైభవంగా పెళ్ళి అయితే జరిపిస్తారు. ఇక భద్రావతి ఫ్యామిలీ చూస్తూ ఉండగా ఈ విధంగానైతే నర్మద అమూల్య జీవితాన్ని కాపాడి ఇక అమూల్యని తిరిగి ఇంటికి తీసుకువచ్చి ఇక అమూల్య పెళ్ళి అయితే రంగరంగ వైభవంగా అయితే చేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.